Hello everyone, welcome to our channel stylish blouse designs. ఈ ఫ్రాక్ నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. అవుట్ఫిట్ అనేది కటింగ్ వీడియో అప్లోడ్ చేశాను యూట్యూబ్లో, ఫుల్ లెంత్ వీడియో. చాలా మంచి రెస్పాండ్ అయితే వచ్చింది. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొత్తం అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. స్టిచ్చింగ్ ఎలా చేశాను ఏంటి అనేది కూడా ఫుల్ లెంత్ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను ఫ్రాక్కి ప్రిల్స్ అయితే పెట్టుకుంటున్నానండి. బాటమ్ వేర్కి స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను. ప్రిల్స్ ఎలా పెట్టుకోవాలి, నడుం దగ్గర కుచ్చిళ్ళు ఒకటే విధంగా ఒకటే సైజులో ఎలా పెట్టుకోవాలి ఏంటి, దీనికే కాదండి లాంగ్ ఫ్రాక్స్కి కానీ అలాగే లెహెంగాస్కి కానీ మనకు పెద్దవాళ్ళకి కానీ చిన్నవాళ్ళకి కానీ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. నేను వచ్చేసి ఇప్పుడు ఫ్రాక్ వచ్చేసి నేను 5 ఇయర్స్ బేబీకి కాబట్టి నేను 2 మీటర్స్ 2.5 మీటర్స్ వరకు తీసుకున్నానండి. నేను మొత్తం ఈ శారీ క్లాత్ పొడవు వచ్చేసి నేను ఇప్పుడు టేప్ తోటి కొలుస్తున్నాను. టేప్ మొత్తం కూడా ఎంతవరకు అయితే ఉందో 60 ఇంచెస్ అయితే ఉంటుందండి. 60 ఇంచెస్ కానీ ఇంకా ఎక్కువగా ఉంది. పూర్తిగా కూడా కొలుచుకోవాలి నీట్గా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కొలుచుకోవాలండి. మొత్తం కూడా first 60 inches, next 35 inches, మొత్తం 95 ఇంచెస్ అయితే వచ్చింది. మొత్తం నాకు శారీ పొడవు వచ్చేసి శారీ విడ్త్ అంటారు కదా, మొత్తం 95. 95లో 24 వచ్చేసి నడుం చుట్టుకొలత అండి. 24 నడుం చుట్టుకొలత. ఎలా అంటే నడుం చుట్టుకొలత 22, 2 ఇంచెస్ ఎక్స్ట్రా మనకి ఖర్చులలోకి వెళ్ళాలి కాబట్టి మొత్తం ఖర్చులలో కలుపుకొని 24 ఇంచెస్. 95 డివైడెడ్ బై 24 వేసుకోవాలండి. అప్పుడు 3.958 ఎక్సెట్రా వస్తుంది. ఆల్మోస్ట్ 4 ఇంచెస్. 4 ఇంచెస్కి మనం మార్క్ వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి ఏంటి అనేది కూడా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. నడుం దగ్గర మనం ఎటు సైడ్ అయితే మనము కుచ్చులు అయితే పెట్టుకోవాలో అటు సైడ్ మనము మార్క్ అయితే వేసుకోవాలి. ఇలా 4 ఇంచెస్కి 4 ఇంచెస్కి మొత్తం క్లాత్కి అయితే నేను ఇలా డాట్స్ అయితే పెట్టుకున్నాను. స్టార్టింగ్లో ఒక 1 ఇంచ్ వరకు మనకి ఖర్చులలోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు 1 ఇంచ్ ప్రిల్సే పెట్టుకోవాలండి. 1 ఇంచ్ పెట్టుకుంటేనే మనకు లుక్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట.
చిన్న పాప కదండి, క్లాత్ అనేది విడ్త్ ఎక్కువగా ఉంది. నేను మళ్ళీ ఒకసారి చూసుకొని ప్రిల్స్ అనేది 1 ఇంచ్ కాకుండా 1.5 ఇంచ్కి నేను చేంజ్ చేసుకున్నాను. 1.5 తీసుకున్నా కూడా 4 ఇంచెస్కే మనం ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకున్నాం కదా, ఒక డాట్ దగ్గర నుంచి ఇంకొక డాట్కి ఇలా మర్చుకుంటూ స్ట్రైట్గా ప్రిల్స్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగే నేను ఫ్రాక్ మొత్తం కూడా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకున్నానండి. మీరు వీడియోలో గమనించారంటే డాట్స్ అయితే నేను వైట్ చాక్ పీస్ తోటి పెట్టాను, మీకు అంత క్లారిటీగా కనిపించట్లేదు. కానీ నేను ఫస్ట్ ఎక్కడైతే మడత పెడుతున్నానో అక్కడ డాట్ ఉందండి. నేను అలాగే కిందికి మడత పెట్టి పెడుతున్నాను కదా నీడిల్ దగ్గరికి, అక్కడ కూడా ఒక డాట్ ఉంది. మొత్తం కూడా 4 ఇంచెస్కి నేను ఇలా ఫోల్డ్ చేసుకొని ప్రిల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలాగే శారీ మొత్తం కూడా పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక ఒకసారి కొలుచుకోవాలి. నడుం చుట్టుకొలత వచ్చేసి 24 ఇంచెస్ కదా మనం అనుకున్నది. 24 ఇంచెస్ వచ్చాయా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, 24.5 వరకు కూడా వచ్చిందండి నాకు. అంటే మనం కరెక్ట్గా పెట్టుకున్నాం అనేసి. ఇలాగే లైనింగ్ పీస్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. శారీ క్లాత్ వచ్చేసి 2.5 మీటర్స్ తీసుకున్నాను. అలాగే లైనింగ్ పీస్ వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నాను. అంటే లైనింగ్ అనేది కొంచెం తక్కువ కాబట్టి నాకు 3 ఇంచెస్ మాత్రమే లైనింగ్ పార్ట్కి ప్రిల్స్ అనేది పట్టాయన్నమాట. 3 ఇంచెస్ తోటి పెట్టుకున్నాను. దేనికైనా కూడా ఇలాగే తీసుకోవాలండి. మొత్తం క్లాత్ పొడవు తీసుకోవాలి, డివైడెడ్ బై నడుం చుట్టుకొలత తీసుకున్నామంటే వచ్చిన రిజల్ట్ని మనము చాక్ పీస్ తోటి మార్క్ గీసుకొని ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఇంతే అండి, చాలా ఈజీ అండి. ఈజీగా ప్రిల్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నాకు ఇది తెలియక నేను ఇంతకుముందు అసలు టేప్ పెట్టేదాన్ని కాదు, నడుం చుట్టుకొలత చూసుకొని నడుం చుట్టుకొలతతోనే ప్రిల్స్ పెట్టేదాన్ని. అప్పుడు సరిగా వచ్చేటివి కాదు. నేను కూడా నేర్చుకున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇలా అయితే చాలా ఈజీగా అయిపోతుంది. టైం కూడా చాలా సేవ్ అవుతుందండి. మనం ప్రిల్స్ పెట్టుకునేటప్పుడు ప్రతి ప్రిల్ పెట్టుకున్నప్పుడల్లా మనము టేప్ పెట్టుకొని చూసుకోవాలి, నాకు నడుము చుట్టుకొలత ఇంతవరకే రావాలి, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా లేకుండా అన్నీ కూడా ఇలా మెజర్మెంట్స్ తీసుకొని పెట్టాము అని అంటే చాలా నీట్గా వస్తాయి, అన్నీ కూడా సమానంగా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా ఒకటి పెద్దది ఒకటి చిన్నది లేకుండా నీట్గా అయితే వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి ఎలా వచ్చాయి ఏంటి అనేది. నాకు లైనింగ్ పార్ట్కి అలాగే శారీ పార్ట్ రెండు కూడా సేమ్ ఉన్నాయండి, విడ్త్ కూడా. చూడండి, అవుట్పుట్ అనేది ఇలా వచ్చింది మనకి.
చిన్న పాప కదండి, నాకు వచ్చేసి 5 ఇయర్స్. శారీ మాత్రం ఎక్కువ ఉంది, అందుకనేసి ఎక్కువగా పెట్టమన్నారు కూడా. నేను అలాగే పెట్టాను. ప్రిల్స్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వచ్చేసి బాడీ పార్ట్ అండి. ఫ్రాక్ వచ్చేసి నడుం దగ్గర కట్టుకునే విధంగా కాకుండా బాడీ పార్ట్కి స్టిచ్చింగ్ చేయమన్నారు. నేను అలాగే కటింగ్ కూడా చేసేసాను. బాడీ పార్ట్ కాబట్టి తిప్పేసుకోవాలండి. క్లాత్ అనేది ఒక స్టిచ్చింగ్ వేసుకొని తిప్పేసుకున్నామంటే ఇంకా మనకి పైపింగ్ వేసుకునే అవసరం లేకుండా ఉంటుంది. సంకభాగం నుంచి నెక్ పార్ట్ అలాగే షోల్డర్ మొత్తం కూడా ఇలాగే పావు ఇంచి గ్యాప్ తోటి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. శారీ పార్ట్కి లైనింగ్ పార్ట్కి ఇలా జాయింట్ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ నెక్ ఇలాగే మూలల దగ్గర తిప్పేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. స్టిచ్చింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్నాక నెక్ దగ్గర అంతా కూడా ఖర్చులు అనేది పెట్టుకోవాలి. నెక్ దగ్గర అలాగే హ్యాండ్స్కి కూడా ఖర్చులు అనేది పెట్టుకోవాలి. ఖర్చులు పెట్టుకుంటేనే మనకు షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది, కరెక్ట్గా కనిపిస్తుంది కూడా నీట్గా. ఖర్చు పెట్టుకొని భుజాల దగ్గర నుంచి మనకి ఇలా ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసుకున్నామంటే ఉల్టా తిప్పేసుకుంటే నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. చూసారా, ఎక్కడ కూడా బయటికి పీసులు ఎక్కడ కూడా కనిపించవు. ఉల్టా వేసుకుని దాని మీదుగా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. స్టిచ్చింగ్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా గంట సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మనకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, ఫాలో చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాను షార్ట్స్, వీడియోస్ అన్నీ కూడాను. మీకు ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలన్నా కూడా మన దగ్గర ఆన్లైన్ స్టిచ్చింగ్ అవైలబుల్గా ఉంది. అలాగే నేను స్టిచ్చింగ్ చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా నేను యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. తప్పకుండా చూసి సపోర్ట్ అయితే చేయండి.
స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు టక్స్లు వేసుకోవాలి. టక్స్ ఎలా వేసుకోవాలి అని అంటే మనం షోల్డర్ పార్ట్ని సగానికి మర్చి కింద హాఫ్ ఇంచి గ్యాప్ తోటి 2.5 ఇంచెస్ వరకు టక్స్లు అయితే వేసుకోవాలి. ఫ్రంట్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు బ్యాక్ కూడా నేను ఆల్రెడీ సేమ్ ఇలాగే స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. బ్యాక్ వచ్చేసి ఒక హుక్స్ పెట్టుకోవాలి కాబట్టి నేను హుక్స్ పార్ట్ కాజా పార్ట్ వేసుకొని జాయింట్ ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ అటాచ్ చేసుకుంటున్నానండి. షోల్డర్ కూడా ఇన్విజిబుల్ కాదండి, కొంచెం పిల్లలు ఏంటంటే హైట్ ఉంటారు, మనం ఇంకా కొంచెం యూజ్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఇలాగే స్టిచ్చింగ్ చేసుకుంటే బెటర్ అండి. ఇన్విజిబుల్ పెట్టాము అని అంటే అది మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి ఉండదు. అందుకని కొంచెం నేను ఇలాగే పెట్టేశాను షోల్డర్ దగ్గర వరకు. జాయింట్ చేసుకున్నాక మనం పొడవు చూసుకోవాలండి. నీట్గా ఇలా మడత పెట్టుకొని ఎక్కడ కూడా ఉక్కులు లేకుండా భుజం దగ్గర నుంచి కిందికి పొడవు ఒకసారి చెక్ చేసుకొని మనకు 9.5 రావాలి. మనం 10 ఇంచెస్ పెట్టుకొని ఖర్చుతో కలిపి ఒక హాఫ్ ఇంచ్ 10 ఇంచెస్ పెట్టుకొని మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. చంక భాగంకి వచ్చేసరికి నడుం దగ్గర ఒక పావు ఇంచి ఇలా పైకి మార్క్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. పిల్లలకైనా పెద్దలకైనా నడుం దగ్గర ఒక పావు ఇంచి పైకి కటింగ్ చేసుకున్నామని అంటే ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది నడుం దగ్గర. ఇప్పుడు చంక భాగానికి నేను డ్రా అయితే చేసుకుంటానండి. మార్క్ గీసుకుంటున్నాను. మార్క్ గీసుకొని స్టిచ్చెస్ అయితే వేసేసుకుంటున్నాను. ఒకవైపు మాత్రమే స్టిచ్చింగ్ వేసుకుంటున్నానండి. రెండో వైపు కింది పార్ట్ ఫ్రాక్ మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్నాక రెండో పార్ట్కి జాయింట్స్ అనేది వేసుకోవాలి. కొంచెం క్లాత్ ఉంటే ఇలా లోపలికి మడతేసి స్టిచ్చింగ్ చేసుకున్నారు అని అంటే ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఎక్కడ కూడా పీచులు కూడా మనకు థ్రెడ్స్ అనేది బయటికి రాకుండా ఉంటాయి. ఇప్పుడు నడుం దగ్గర జాయింట్ అయితే వేసుకోవాలండి బాడీ పార్ట్కి అలాగే ఫ్రాక్కి. బాడీ పార్ట్ ఫ్రంట్ సైడ్ అలాగే ఫ్రాక్కి శారీ సైడ్ రెండు కూడా శారీ సైడు సేమ్ విధంగా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒకే వైపుకి వచ్చేలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నడుం దగ్గర జాగ్రత్తగా ప్రిల్స్ ఒకదాని మీదకి ఒకటి పడుతూ ఉంటాయండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. అలా కాకుండా సర్దుకుంటూ నెమ్మదిగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
2 టైమ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలండి, అప్పుడే స్ట్రాంగ్గా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు లాస్ట్ స్టిచ్చింగ్ మొత్తం అయిపోయింది కదా, ఇప్పుడు చంక దగ్గర నుంచి కిందికి స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. 1 ఇంచ్ ఖర్చుకు అయితే పెట్టుకున్నాం కాబట్టి 1 ఇంచ్ ఖర్చుకు నేను ఆల్రెడీ డ్రా చేసుకున్నాం మనము. అదేవిధంగా నడుము దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నాకు శారీ క్లాత్ వచ్చేసి నాకు కొంచెం థ్రెడ్స్ అన్నీ బయటకు వచ్చేస్తున్నాయి కాబట్టి నేను లైనింగ్తో పాటే డైరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేశాను. లోపలికైనా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. లైనింగ్ పార్ట్ సేమ్ ఉంది కాబట్టి కొంచెం డైరెక్ట్గా పెట్టేసి కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉంటుంది కదా అనేసి నేను ఇలాగే పెట్టాను. ఇలా అయితే కొంచెం పోగులు బయటికి రాకుండా ఉంటాయి. ఇలా మొత్తం స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. స్టిచ్చింగ్ వేసుకున్నాక పై భాగంలో ఇన్విజిబుల్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వేసుకోవాలండి. మొత్తం కిందికి కూడా వేసుకున్నాక మనకు అవుట్పుట్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఎలా ఉంది ఏంటి అనేది తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డిజైన్స్ కావాలన్నా కూడా నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. తప్పకుండా నేను cutting and stitching video upload చేస్తాను. ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే అయిపోయిందండి. పార్ట్ 1లో స్టిచ్చింగ్ ఓన్లీ ఫ్రాక్ వరకే అప్లోడ్ చేస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అవుట్పుట్ అయితే రెడీ అయిందండి. నేను కింద ఫాల్ కూడా అటాచ్ చేశాను దీనికి. లుకింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు వీడియోలో స్కై బ్లూ కలర్ కాబట్టి కొంచెం వైట్ షేడెడ్లో కనిపించవచ్చు. రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you for watching.